హలో అండి, నమస్తే. నేను Srilaxmi. ఈ వీడియోలో రాజ్మా లేదు అంటే కిడ్నీ బీన్స్ అని కూడా పిలుస్తుంటారు. కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. కర్రీ మేకింగ్ ప్రాసెస్ కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇంట్లో ఉన్న అతి తక్కువ ఇంగ్రీడియంట్స్తో హెల్దీ రాజ్మా కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. రాజ్మా ప్రిపేర్ చేసుకోవడం కోసము కర్రీ మేకింగ్కి ముందు రోజు అంటే ఓవర్ నైట్ రాజ్మాని వాటర్లో సోక్ చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ డే మార్నింగ్కి విజిల్ కుక్కర్లో త్రీ టు ఫోర్ విజిల్స్ ఇలా రాజ్మా సాఫ్ట్ కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ప్రెషర్ కుక్కర్లో వాటరు రాజ్మా మునిగేంత వరకు పోసుకొని రుచికి సరిపడా ఉప్పు యాడ్ చేసుకొని రాజ్మాని ఇలా సాఫ్ట్ కుక్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ కడాయిలోకి two to three tablespoons వరకు ఆయిల్ తీసుకోవాలి. మినిమం టూ టేబుల్ స్పూన్స్ అయితే ఆయిల్ పడుతుంది మనం తీసుకున్న రాజ్మాకి. సో ఆయిల్ హీట్ అవ్వగానే కొద్దిగా జీలకర్ర వేసేసి కలుపుకొని సన్నగా తరిగి పెట్టుకున్న రెండు పెద్ద సైజు ఆనియన్స్ అయితే యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ ఎక్కువగా వేసుకోవడం వల్ల మన రాజ్మాకి గ్రేవీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. దానిలోకి కొద్దిగా పసుపు వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని లిడ్ పెట్టుకొని ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మధ్య మధ్యలో లిడ్ ఓపెన్ చేసి మిక్స్ చేసుకుంటూ ఆనియన్స్ని కుక్ చేసుకోవాలి. నెక్స్ట్ గ్రేవీ కన్సిస్టెన్సీ కోసము గ్రేవీకి మనము పండు టమాటోలు రెండు ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లోకి తీసుకోవాలి. అదే మిక్సీ జార్లోకి కొద్దిగా ఎండు కొబ్బరి, హాఫ్ ఇంచ్ వరకు ఉన్న అల్లము, నాలుగు ఐదు వెల్లుల్లి రెబ్బలు, వన్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ధనియాలు, అలానే ఒక యాలుక్కాయి, ఒక లవంగం మొగ్గ, కొద్దిగా మీకు కావాలి అనుకుంటే దాల్చిన చెక్క యాడ్ చేయొచ్చు, లేదు అనుకుంటే స్కిప్ చేసేయచ్చు. ఇవన్నీ యాడ్ చేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని సాఫ్ట్ ఫైన్ పేస్ట్ లా. రాజ్మాలో చాలా పోషక విలువలు ఉంటాయి, ప్రోటీన్ రిచ్గా ఉంటుంది, ఎముకలు బలాన్ని చేకూర్చడానికి చాలా ఉపయోగపడుతుంది. డయాబెటీస్ వాళ్ళకు కూడా రాజ్మా చాలా బాగుంటుంది. And one more thing, digestion problem ఉన్న రాజ్మాని డైట్లో చేర్చుకోవడం చాలా important. Next onions brown colour cook అవ్వగానే ప్యూరీ చేసి పెట్టుకున్న ప్యూరీని ఆయిల్లో మిక్స్ చేసుకుంటూ ఆనియన్స్ ఆ టమాటో ప్యూరీ నుంచి ఆయిల్ బయటకు వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. టొమాటో ప్యూరీ అనేది ఆయిల్లో చిక్కగా ఉడికిపోయింది. సో ఈ స్టేజ్లో ఉప్పు కారము యాడ్ చేసుకోవాలి. Two to three teaspoons red chilli powder, one and half teaspoon salt అనేది యాడ్ చేసుకొని ఈ స్పైసెస్ కూడా ఒకసారి కలుపుకొని ఆయిల్లో టూ మినిట్స్ వరకు అలా మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత మా టూ మినిట్స్ ఇలా ఆయిల్లో ఈ ఉప్పు కారం కూడా ఉడికిన తర్వాత నెక్స్ట్ దాంట్లోకి half teaspoon chaat masala, half teaspoon chana masala అనేది యాడ్ చేసుకోవాలి. ఈ రాజ్మా అనేది కొంచెం తింటున్నప్పుడు కొంతమంది ఇష్టపడరు, ఎగుడుగా అనిపిస్తుంది టేస్ట్ ఫ్లేవరు. అలాంటి వాళ్ళ కోసము ఇలా చాట్ మసాలా అండ్ ఇలా చనా మసాలా వేస్తే ఫ్లేవర్ అనేది కొంచెం ఎక్స్టెన్షన్ అయ్యి చాలా టేస్టీగా ఉంటుంది. తింటున్నప్పుడు ఆ ఎగుడు అనే స్మెల్ ఫ్లేవర్ రాకుండా బాగుంటాయి. నెక్స్ట్ ఉడికించుకున్న రాజ్మాని కర్రీలోకి వేసి మిక్స్ చేసుకొని హాఫ్ గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకొని ఫైవ్ మినిట్స్ పాటు కుక్ చేసుకుంటే చిక్కటి గ్రేవీతో హెల్దీ రాజ్మా కర్రీ అనేది తయారైపోయింది. అంతే, ఇంకా సర్వ్ చేసేసుకోవడమే. సో ఇంక నుంచి రాజ్మాని మన డైట్లో యాడ్ చేసేసుకుందాము. Thank you for watching. ఇలాంటి మరికొన్ని సింపుల్ అండ్ హెల్ హోమ్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో ఈజీగా చేసుకునే వంటల కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఇలాంటి మరికొన్ని సింపుల్ అండ్ హెల్దీ రెసిపీస్ మన ఛానల్లో అప్లోడ్ చేశాను. కావాలి అనుకున్నవారు లేదా ఫస్ట్ టైం చూస్తున్నవారు వెళ్ళి ఒకసారి చెక్ చేయండి. ఈ కర్రీ అనేది లంచ్ బాక్స్ రెసిపీలో పెట్టచ్చు. లేదు అనుకున్నవారు ఇంట్లోనే మనం ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు వెజిటేరియన్ తినే వాళ్ళ కోసం స్పెషల్గా చేయాలి, లేదా నాన్ వెజ్ తినని డేస్ ఉంటాయి కదా, అలాంటప్పుడు స్పెషల్గా చేయాలి అనుకున్నప్పుడు ఇలాంటి రెసిపీస్ ట్రై చేయండి. Thank you for watching. మీలో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please do subscribe, like and share. Thank you.